ఏంటో స్మెల్ వస్తుందంటండి వాడికి. స్మెల్ తెలిసిపోతాయండి. చుంచన్న అవ్వాలి, లేకపోతే ఏదన్నా దూరాన దూరాలి. ఈ పామాయిల్ తోట పక్కన ఉండండి, మాకు చుక్కలు చూపిస్తుందిరా నాయన. ఇప్పుడు అది బీకేస్తాడు ఏం సరు. ఇప్పుడు అది కనిపించేదాకా లోపలికి కూడా రాడండి. లోపలికి వచ్చిన తెల్లవార్లు రాత్రి అంతేనంట. 3, 3:30 కాడి నుంచి వాళ్ళ డాడీని అస్తమాట్లు లేపడమేనంటండి. ఇప్పుడు ఇది కనిపించేదాకా మనం నిద్రపోనాడు, వాడు నిద్రపోడు. సాయిబాబా గారు మీరు ఎక్కడున్నారు తండ్రి? ఏంటి దేవుడు ఇలా పరీక్ష పెడుతున్నాడు? అదిగోండి ఉందండి మొత్తానికి. ఏం చూశాడో తెలీదు. కొండమ్మ గారేంటి రకరకాలు వచ్చారు, రకరకాలు. దీపావళి పండుగ మీరు కూడా చేసుకుంటున్నారా? మరి చేసుకోవాలి, అందరం చేసుకోవాలి కదండి. భలే వచ్చింది కదండి. ఏంటి ఇలా వచ్చిందబ్బా. బాగా జరుపుకోండి మరి దీపావళి పండుగ, బాగా జరుపుకోండి. మీరు జరుపుకుని మమ్మల్ని కూడా దీవించాలి కదా మరి. ఏంటోనండి ఇలా వచ్చింది, రకరకాలుగా వచ్చింది. ఏంటంటారు? మబ్బండి ఫుల్ అట్టేస్తుంది. ఎందుకండి స్నానం చేయించి 10 నిమిషాలు అవ్వలేదండి, ఆరుతుందని కురసగా కట్టేసి అక్కడ పెడితే గొడవ కడొచ్చేసి ఇక్కడ దిగొచ్చాడండి. బొట్టు పెట్టే చూడండి, 2 నిమిషాలైనా ఉంచాడా? వీడికి అసలు కుదురు కోరాకులు ఉందండి? ఏమన్నా ఉందా అండి? పెడిగ్రీ పెట్ట తినకుండా చూడు, ఆ జుట్టు సరిగ్గా తుడవనివుడు. చూడండి, అయ్యయ్యో ఎంత బాగా తోమి స్నానం చేయించానండి. సాయిబాబా గారు ఎక్కడున్నారండి మీరు? చి చి! లే కింద నాకండి పగిలిపోద్ది మళ్ళీ. ఎడ్డముండ ఎంత నీట్గా చేసి పెట్టినా నీ బాణీలో నువ్వు ఉంటున్నావు. జైశ్రీరామ్ అండి. అందరు ఎలా ఉన్నారండి? నాకు దీపావళి అంటే ఎంత ఇష్టం అంటే చెప్పలేనండి. కానీ మాకేంటో దీపావళి లేదంట. ఇలా లైట్లు దీపాలు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం అనమాట. కానీ దీపావళి లేదు, అదేంటో తెలియదు. మరి పాకల పట్టవరకు ఉండదంటండి ఇంటో పెరట, మరి ఏమో నాకు అంత తెలియదులే సరిగ్గా అండి. నేను వచ్చిన దగ్గర నుంచి దీపావళి లేదు. ఊరుకునే కొంచెంసేపు ఇలా లైట్లు వేసి ఉంచుతామని ఉంచాను అనమాట అండి. ఇష్టమైంది ఏదో ఒకటి ఉండదు అన్నట్టుందండి. నాకు చాలా ఇష్టం అండి దీపాలు పెట్టడం అంటే, కానీ ఏంటో దీపావళి లేకుండా ఉంది. భారత్ మాత గారు జై. సాయంత్రం టైంలో 6 దాటినాక ఇలా కొంచెంసేపు ఇలా లైట్లు వేసి ఉంచానండి అంతే.
ఇంటి తల్లి తెగ జడుచుకుంటున్నాడండి పిచ్చి తల్లి పాపం. దీపావళి కదండి మరి వెలిగిస్తారు, వీడికి తెలియదు కదా కన్నయ్యకి. ఎవరో వేసేస్తున్నారు తెగ. పిచ్చి తల్లికి నా బిడ్డకి ఎంత భయం ఉందండి. మరి బాబు నా బిడ్డకు ఎంత భయం అండి. అన్నము ఇంకా అన్నం తినిపించలేదండి, అందుకు ఉప్పలా ఉప్పితే లోపలికి వెళ్ళిపోద్ది. కానీ అన్నం ఆరబెట్టేసి వస్తాను ఇప్పుడు వెళ్ళి అన్నం తినేసాక వెళ్ళిపోద్ది కానమ్మా. మరి అన్నారు దీపావళి పండుగ చేసుకుందో మరి చేసుకుని మరి భయపడకూడదు, చక్కగా చేసుకుందని చెప్పాలి. శాంతి చేసేసింది నేను కూడా చూసారండి. పాపం ఎంత భయమోనండి, ఎలా వణికిపోతాడు చూడండి పిచ్చి తల్లి, బాధేసద్ది. తడి తడిగా పొడి పొడిగా ఉంది కదండి, అదే తడి పొడిగా ఉంది, జుట్టు ఆరిపోయింది. కానీ ఎవరో టపాసులు వేసుకుంటే మేము సంతోషపడుతున్నాం అండి. ఇంకేం చేయాలి, మాకు ఎలాగో దీపావళి లేదు, మరి ఏం చేయాలి. కిట్టబాబాయ్ వాళ్ళు వేస్తున్నారు జీరకాలు ఇంట్లో అయిపోనా అనుకుంటున్నాను. ఇంట్లోకి ఎంత భయం అనుకున్నారు. మనకు అవకాశం లేనప్పుడు ఎదుటి వాళ్ళు చేసే పనిని సంతోషించాలన్నమాట అండి. ఆ పని ఆ పని. జైశ్రీరామ్ అండి.
నా రెండో రోజు దీపావళి చేసేస్తున్నారు, ఎవరో వెలిగించేస్తున్నారు. నా బిడ్డకేమో భయము. రాత్రి చూడాలండి, తెగ నవ్వొచ్చేసింది. ఇన్ఫీ తల్లి అలా టపాసులు మోగడం, లోపలికి పడుకోవడం. భలే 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 బాగుంటాయండి అలా వెలిగించడం. నేను నిజంగానే మా వాళ్ళు ఎవరిని పగలపడని అడగలేదండి. లేదు లేదు అనుకోవడమే కానీ దీపాలు అయితే పెట్టకూడదేమో, టపాసులు పేలవచ్చా పేలకూడదా అనేది అడగలేదనమాట. అడగాలండి ఈసారి. మా చిన్నబాబు చిన్నప్పుడు ఎవరే నిన్ను టపాసులు పేల్చుకోవద్దని చెప్పింది ఎవరే నీకు అని అనేవాడండి. ఇప్పుడు మళ్ళీ మాకు మనవాళ్ళ మనవరాళ్ళు పుట్టాక అలాగే అన్నారనుకోండి. మరి ఇప్పుడు అందుకే అడుగుతాను నన్ను, వాళ్ళని ఎవరొకళ్ళని అడగాలి, పెద్దవాళ్ళని అడిగితేనే కదా తెలుస్తుంది. మా గుడవాయిగూడెంలో ఏంటండి పన్నగా ఇడగ తీసేస్తున్నారు. ఇవాళే సాయంత్రం అఖండ దీపారాధన పెట్టడం మాకు అదే నాగేంద్ర సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. అక్కడే అయ్యప్పమాలలో రోజు కార్తీక మాసం నెల కూడా బాగా చేస్తారనమాట. సాయంత్రం టైంలో అఖండ దీపారాధన చేయిస్తారు. అఖండ దీపం అంటాం కదండి, ధ్వజస్తంభానికి పెట్టి పెడతారు, నెల పెట్టిస్తారండి. ఎవరైనా కూర్చునే దంపతులు వాళ్ళు ఉంటే చేయించుకుంటారు అనమాట.
ఓం కార్తీక దామోదర దేవతాభ్యో నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం గురు బ్రహ్మ గురుర్దేవో గురుర్దేవో మహేశ్వరః. సాక్షాత్ పరబ్రహ్మ తస్మై నమః.
పెడుగురు తినడం ఇంకా చాలండి మాకెందుకు. మేము మా పని మేము చేసుకుంటాం బాబు, మా పని మేమే చేసుకుంటాం అమ్మో.
హృదయపూర్వక సమర్పయామి. అక్షతలు ఒక్కొక్కటిగా ఓం రూపంలో పూజ చేయండి. యస్య గోరామ రూపాభ్యాం ఓం నామ రూపాభ్యాం నామ బ్రహ్మ విష్ణురా.
బుజ్జి తల్లులు, బుజ్జి తల్లులు, నా బుజ్జి తల్లులు అండు, నా బుజ్జి తల్లులు, చిలక తల్లులు, చిలక తల్లులు. అయ్యో నా బుజ్జమ్మలో, నా బుజ్జమ్మలో చిలక తల్లులమ్మా. వర్షంలో భలే ఆడుకుంటాయండి అవి. ఆహా, వర్షంలో తడిసిపోయారా? తడిసిపోయాక ఆకలేసింది అమ్మగారికి. తినండి, ఇంకా చేసేదేముంది, తినండి. మా మళ్ళీ ఎక్కడో కీకీ కీకీ అంట కీకీ. వర్షం ఇప్పుడే ఇప్పుడే తగ్గిందండి వర్షం. అదిగో కాకిని, కాకిని చూడండి, కాకిని తాలుద్ది. అక్కడ ఉన్న కాక అందుద్దండి వీడికి. పెద్ద రౌడీ కాకపోతే గురవాయిగూడెం గారు రౌడీ గారు అనమాట. గురవాయిగూడెం రౌడీ అనమాట, చిన్ని రౌడీ.
నిన్న పండుగ చేసుకుంటామని లోనకి తీసుకొచ్చాను. అమ్మకు కనిపించకుండా అందులో దూరిపోయిందండి. ఇందులో మన సీలింగ్లో ఉండే కదా, అందులో దూరిపోయింది అనమాట. దా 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 బాబురావు బాబురావు, నిన్ను బయట వదిలేస్తారా
నానా? నీకేం భయం లేదు, అమ్మున్నాగా. వదిలేస్తారా? బయట వదిలేస్తారా? బయట వదిలేస్తానా? బయట వదిలేస్తా తల్లి. అయ్యో ఐశ్రా ఐశ్రా ఐశ్రా. అందరికీ శుభోదయం చెప్పు నువ్వు. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నిన్న అమ్మ లోపలికి తీసుకొచ్చింది, ఎక్కడ దాక్కుందో దాక్కుందండి, ఈరోజు కనిపించింది మళ్ళీ. దా మరి ఎక్కు, ఏళ్ళ మీదకి ఎక్కు, బయట పెట్టేస్తాను, బయట పెట్టేస్తాను పిచ్చి తల్లి.
దీపావళి పండుగ చేసుకుని తక్కువ మన ఇంట్లోకి వచ్చిందండి. ఇవాళ బయట వదిలేస్తానండి. పాపం ఆడుకుంటుంది బుజ్జి తల్లి, ఆడుకుంటుంది ఆడుకుంటుంది బుజ్జి తల్లి.
బయట ప్రశాంతంగా ఆడుకుంది కదా. అసలు ఇది నిన్న ఏం చేసిందనండి, దీని యాక్టింగ్ భలే నవ్వొచ్చింది. ఇలా పట్టుకున్నాను అనుకోండి, అమ్మో ఏదో అయిపోయింది దీనికి పాపం, నేను ఏదైనా చంపేస్తాను ఏంటి అనుకున్నా. నిన్న సరదాగా తీసుకొచ్చానండి లోనికి. అయితే ఎక్కడికో దూరేసి ఇంకా అదే మన సీలింగ్లోకి వెళ్ళిపోయి కనిపించలేదు అనమాట. చూసారా ఇప్పుడు చూడండి ఎలా ఎగురుద్దో. వీడికి బాగా యాక్టింగ్ వచ్చనుకోండి, అలా ఇన్ను అన్నయ్యలాగానే. ఇప్పుడు చూడండి బయటికి వదిలేస్తే ఎలా ఎగురుద్దో.
అమ్మ దొంగ, అందరూ అందరూ దొంగలు అయిపోయారు అన్నతో పాటు, ఇన్ను అన్నతో పాటు అన్ని దొంగలే. ఇదిగో మీ తమ్ముడు షెల్లు, ఇదిగో చూసుకో చూసుకో. చూడండి ఇప్పుడు దీన్ని వదిలితే ఎలా ఎగిరిపోద్ది చూడండి. భలే బాగుంది కదండి బుజ్జి తల్లి. ఏలో ఆహా, ఏం యాక్టింగ్ రా, ఏం యాక్టింగ్ చేసావురా నువ్వు. అమ్మతోని ఆటలాడుకున్నా. అదిగోండి చక్కగా ఫ్రీగా ఆడుకుంటే బయట అయితే వెళ్ళిపోయింది.
కాదండి, అంటే బయట అందరూ టపాసులు పేలుస్తూ ఉన్నారు కదా, 8ంటికి అన్నం తినిపించేసాను. చూడండి లోపలికి వచ్చి కప్పగాళ్ళగా ఎలా పడుకున్నాడు.
మళ్ళీ బిల్డప్లు ఇస్తాడు, అంత హీరోలాగా బిల్డప్లు ఇస్తాడు. తీరా చూస్తే భయాలు.
టపాసులు పేలితే పాపం భయం అండి పిచ్చి తల్లికి. చూడండి ఎలా వచ్చి పడుకుంటాడు. లేకపోతే రాత్రి 10 అయినా లోనకి రమ్మంటే అస్సలు రాడు. ఇవాళ టపాసులు మోతకి భయం వేసేసింది అమ్మగోడికి.
బొబ్బో దోషుకుంటూ అండి. పిచ్చి తల్లికి టపాసులు అంటే ఎంత భయం అర్థమవుతుందండి. ఈరోజు పెడిగ్రీ కూడా తినలేదండి. నీకేం భయం లేదు నాన్న, నేనున్నానుగా, అమ్మనున్నాగా, నీకేం భయం లేదు. సరేనా? సరేనా? దా వచ్చే, దా దా నాన్న, దా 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 నాన్న, దా వచ్చే అమ్మా వచ్చే. నా ఎమ్రోవే తినమ్మ, నీకేం భయం లేదా, రా పిచ్చి తల్లి, దా నా ఎమ్రోవే, నేనుండగా నీకేం భయం అమ్మా. మరి దీపావళి పండుగ చేసుకోవాలిగా మరి అందరూ, మనకు లేకపోయినా అందరూ చేసుకుంటే మనం సంతోషించాలి, సరేనా? కూర్చో, నేను ఇక్కడే ఉంటా, కూర్చో కూర్చో.